Hello friends, welcome back to my channel. ఈరోజు మా breakfast వచ్చి గారెలు. ఈ గారె పిండి వేసుకునే ముందే మనము కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి ఈ పిండిని తెచ్చుకొని వాటిలో మనము పెద్దులపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అనేది యాడ్ చేసుకొని గారె పిండిలో కలుపుకొని పక్కన పెట్టుకుందాం గారె పిండిని. ఇంకా ఈ గారెలోకి చికెన్ అనేది వండుకుంటే మరింత రుచి ఉండిద్ది. ఇంకా చికెన్ కర్రీ వండుకోవడానికి, గారెలు వండుకోవడానికి పెట్టి బాండీలో ఆయిల్ వేసుకుందాం. గారెలు వండుకోవడానికి ఆ ఆయిల్ వేడయ్యే లోపు మనము చికెన్ అనేది వండుకుందాం. బాండి పెట్టి బాండి వేడిన తర్వాత రెండు టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మనము ముందుగానే చాప్ చేసుకున్న పెద్దులపాయలు, టమాటా, పచ్చిమిర్చిని మనము ది ఆయిల్లో యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు త్వరగా మగ్గిన తర్వాత మనము కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ చికెన్ని కూడా ఈ ముక్కలకి పసుపు, ఉప్పు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టి మనము దాన్ని మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఆలోపు గారెల కోసం మనము ఆయిల్ పెట్టిన ఆయిల్ కూడా వేడైందండి. ఈ వేడైన ఆయిల్లో మనం ఒకదాన్ని ఒకటి ఒకటి గారె అనేది వదులుదాం. మనం వేసిన వెంటనే కదపకుండా కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మార్చుకుందాం. ఇంకా ఆ తర్వాత మనం అదే లోపు ఇంకా చికెన్ కూడా ఉడకటం స్టార్ట్ అయిందండి. దాంట్లో గరం మసాలా, చికెన్ మసాలా యాడ్ చేసుకొని ఎండు కొబ్బరి అనేది యాడ్ చేసి దాన్ని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఈ గారెల్ని కూడా మనము ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇంకా ఆ తర్వాత మనం చికెన్ కర్రీని ఒక్కసారిగా కలుపుకొని మనము ఎండు కొబ్బరి యాడ్ చేసిన తర్వాత మూడు టీ స్పూన్ల కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మూడు టీ స్పూన్ల కారం యాడ్ చేసిన తర్వాత మనము మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ యాడ్ చేసి ఒక నిమిషం వరకు మగ్గించుకోవాలి. ఇంకా లాస్ట్ వచ్చి కొత్తిమీర రెబ్బలు అనేది యాడ్ చేసుకోవాలి.
ఇక ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం గారెల్లోకి వెళ్దాము. ఈ చికెన్ వండేటప్పుడే మనం రెండో దఫా యాడ్ చేసామండి, ఇది మూడో దఫా. ఇలా వేడి వేడి ఆయిల్లో ఈ గారెలు కూడా యాడ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని వేడి వేడి గారె చిల్లీ చికెన్ అనేది యాడ్ చేసుకుని తింటే అద్భుత.